హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. ఏం తమాషాలు చేస్తున్నారా? నేను దేశానికే ఎంపీని, నేను పోలీస్ అధికారిని అని చెప్పి gorantla madhav అయితే పోలీసులపై విరుచుకుపడ్డారు. అసలు ఇతని వైఖరిని ఎలా చూడాలి అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్. సార్, gorantla madhav వైఖరి చూస్తే నవ్వొస్తుంది ఎవరికైనా. తమాషాలు చేస్తున్నారా అని చెప్పి పోలీసుల పైనే విరుచుకుపడ్డాడు. ఒక పోలీస్, మాజీ పోలీస్ అయ్యుండి అసలు అతని వైఖరిని మనం ఎలా చూడాలి?
అంటే gorantla madhav లాస్ట్ మంత్ ఒక భీకరమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. తన మీద నమోదైన ఫోక్సో కేసులో విచారణకు రమ్మని చెప్పని విజయవాడ పోలీసులు వారెంట్ ఇవ్వడానికి వెళ్తే, సమన్స్ ఇవ్వడానికి వెళ్తే, ఆ సమన్స్ తీసుకుని ఆ విజయవాడ పోలీసులు వెళ్ళిపోయిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. మా మీద ఇదే విధంగా కనుక కేసులు నమోదు చేసిన పక్షంలో అంతర్యుద్ధం వస్తుంది అని చెప్పని రాష్ట్రాన్ని, ప్రభుత్వాన్ని భయపెట్టేశాడు. అప్పటి నుంచి ప్రభుత్వం కూడా చాలా ఉలికి పడతా ఉంది. నిజంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా సిరియా లాంటి పరిస్థితులు చూస్తామేమో, gorantla madhav గారి అభిమానులు, ఆయన అనుచరులు రాష్ట్రంలో ఎటువంటి విధ్వంసకాండ సృష్టించబోతున్నారు అని చెప్పని పోలీసులు కూడా రోమాలు నిక్కబొడుచుకొని ఎప్పటికప్పుడు gorantla madhav వెంక భయం భయంగా చూస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో అదే భయాన్ని కంటిన్యూ చేస్తూ gorantla madhav మొన్న భారతి గారిని విమర్శించిన తెలుగుదేశం కార్యకర్త చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేసి తరలిస్తున్న వాహనం మీద పోలీసుల సమక్షంలోనే పోలీసు వాహనం మీదకి దాడికి వచ్చాడు. దాడికి వచ్చిన నేపథ్యంలోనే పోలీసులు కూడా భయపడుతూ భయపడుతూనే ఏమో ఇతన్ని టచ్ చేస్తే ఎక్కడ అంతర్యుద్ధానికి దారితీస్తుందో అని చెప్పని భయపడుతూ భయపడుతూనే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసే ప్రాసెస్లో సబ్ ఇన్స్పెక్టర్ కాలర్ పుచ్చుకున్నాడంట. దాంతో సబ్ ఇన్స్పెక్టర్ లాగిపెట్టి చెంపకు పెట్టి ఒకటి కొట్టాడు. ఇంకా ఎదురు చూస్తున్నారు ఎప్పుడు వచ్చుద్దా అంతర్యుద్ధం అని చెప్పని. అంటే ఒకనాడు సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేసిన వ్యక్తి, ఒకనాడు పోలీస్ డిపార్ట్మెంట్ ఇంటిగ్రిటీని నాటి తెలుగుదేశం ఎంపీగా ఉన్న జేసీ దివాకర్ రెడ్డి గారు ప్రశ్నించారు అని చెప్పని ఆయన మీద మీసాలు దువ్వి తొడలు కొట్టిన gorantla madhav ఆ విధమైన వ్యవహార శైలితోటి జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో పడి 2019 ఎన్నికల్లో హిందూపూర్ నుంచి వైసీపీ ఎంపీగా నెగ్గి దేశ అత్యున్నత చట్టసభకి ప్రాతినిధ్యం వహించిన మాజీ లోక్సభ సభ్యుడై ఉండి పోలీసులు కేసు విచారణలో భాగంగా అదుపులోకి తీసుకున్న అక్యూజ్డు ఒక వాహనంలో పోలీసులతో పాటు ప్రయాణిస్తున్న సందర్భంగా ఆ వాహనం మీద దాడికి పాల్పడటం అని అంటే ఖచ్చితంగా అది పోలీసు వ్యవస్థ మీద చేసిన దాడిగానే పరిగణించాలి. ఇటువంటి నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేశారు, అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన సందర్భంగా అంటే మొన్న ఎలా అయితే చేబ్రోలు కిరణ్ అరెస్ట్ చేసి ఎస్పీ గారి సమక్షంలో మీడియాకి ఆ ఇష్యూ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఆ ప్రెస్ మీట్ పెట్టిన సమక్షంలో చేబ్రోలు కిరణ్ కూడా ప్రజెంట్ చేశారు. అదేవిధంగా కిరణ్ మీద దాడి చేసిన వీళ్ళని అదుపులోకి తీసుకొని వీళ్ళని కూడా అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఎస్పీ గారి సమక్షంలో ప్రెస్ మీట్ పెట్టాలి అని చెప్పని ఆలోచన చేశారు. ఇక్కడ పోలీసుల వైపు నుంచి గోరంట్ల మాధవ్కి చాలా ఆయాచిత ప్రయారిటీ ఇస్తూ వచ్చారు, అన్డిజర్వ్డ్ ప్రయారిటీ. పోలీసులు అంటే గౌరవం లేని ఒక మాజీ పోలీస్, డ్యూటీలో ఉన్న అధికారుల విధులకి ఆటంకం కలిగిస్తే ఎదురుకాబోయే కాన్సిక్వెన్సెస్ ఏంటనేది చాలా స్పష్టత ఉన్న ఒక మాజీ పోలీస్. మీరు నేను ఒక సివిలియన్గా ఒక డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసరు విధులకు ఆటంకం కలిగిస్తే ఎటువంటి కాన్సిక్వెన్సెస్ హ్యాండిల్ చేయాలనేది మీకు నాకు చట్టపరమైన అవేర్నెస్ ఉండదు. కానీ ఒక మాజీ పోలీస్ అధికారిగా అతనికి ఆ స్పష్టత ఉంది, ఉండి కూడా ఆ విధమైన వైఖరి ప్రదర్శించాడు అని అంటే మనం ఏమనుకోవాలి? ఐదర్ ఆ పోలీస్ వ్యవస్థ పట్ల భక్తి అయినా లేకుండా ఉండాలి, లేదు భయమైనా లేకుండా ఉండాలి. ఇవేమీ లేని ఒక బరితెగింపు వ్యక్తిగానే గోరంట్ల మాధవ్ని ఇక్కడ పరిగణించాలి మనం. అయితే నా ఉద్దేశం అయితే చేబ్రోల్ కిరణ్ మీద దాడికి పాల్పడ్డ నేపథ్యంలో, పోలీసులు విధులకు ఆటంకం కలిగించిన నేపథ్యంలో, ఒక సబ్ ఇన్స్పెక్టరు కాలర్ పుచ్చుకున్న నేపథ్యంలో అతని మీద అటెంప్ట్ మర్డర్ కేసు నమోదైంది. కానీ అంతకన్నా ముందుగా అదే రోజు ఉదయం పూట అతను వైసీపీ కేంద్ర కార్యాలయంలో పెట్టిన ప్రెస్ మీట్లో నారా లోకేష్ గారి గురించి చాలా అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశాడు. ఇవాళ భారత్ గారి గురించి అసభ్య పదజాలంతో వ్యాఖ్యానించారు అని చెప్పని చేబ్రోలు కిరణ్ అదుపులోకి తీసుకున్నప్పుడు అదే విధమైన భాషను ప్రయోగించిన gorantla madhav విషయంలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ స్పందించి ఉండాలి. కానీ ఎందుకనో తెలియదు, పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేశారంటే తమ మాజీ కొలీగ్ కాబట్టి కొంత అనవసరపు ప్రాధాన్యత గోరంట్ల మాధవ్కి ఇస్తూ వచ్చారు. అతను ఎస్పీ గారి సమక్షంలో మీడియా ప్రతినిధులకి తనను చూపించటాన్ని ఆక్షేపిస్తూ పోలీసుల మీద విరుచుకుపడ్డాడు. ఏయ్, ఏం తమాషాలు చేస్తున్నారా? నేను పోలీస్ అధికారిని, నేను దేశానికి ఎంపీగా చేశాను అంటే దేశ అత్యున్నత చట్టసభకి ప్రాతినిధ్యం వహించిన 543 మంది ఎంపీల్లో ఇతను ఒకడు. కానీ ఈయన ఏమంటున్నాడు, దేశానికి ఎంపీగా అంటే దేశానికి రాష్ట్రపతిని చేశానో ప్రధానమంత్రిని చేశాను అన్న స్థాయిలో చెప్పుకోవడం జరిగింది. చేశాడు, ప్రస్తుత సభ్యుడు కాదు, ఒకనాడు పోలీస్ ఆఫీసర్, ప్రస్తుతం కాదు, మాజీ పోలీస్ అధికారి, మాజీ ఎంపీ. అంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది సామాన్య పౌరుల్లాగానే అతను కూడా ఒక సాధారణ పౌరుడే.
ప్రోటోకాల్ పరంగా ఒక మాజీ ఇన్స్పెక్టర్ అయితే అతనికి ఏం అడిషనల్ ఇమ్యూనిటీ ఉండదు. మాజీ లోక్సభ సభ్యుడైనంత మాత్రాన అతన్నేం ఎక్సెప్షనల్ కేసుగా పరిగణించాల్సిన నెసెసిటీ లేదు. ఆ విషయం పట్ల అతనికి కూడా ఒక స్పష్టత ఉంది. ఉన్నా కూడా తన నోటి దురుసుతనాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ మీద పదే పదే ప్రయోగిస్తూ ఉన్నాడు. ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్ ఇతని విషయంలో అంతటి ఉదాసీనత ప్రదర్శిస్తూ ఉన్నారు? ఎందుకంటే ఇక్కడ నిన్న వైద్య పరీక్షల నిమిత్తం గుంటూరు జనరల్ హాస్పిటల్కి తీసుకొచ్చినప్పుడు కూడా పోలీసుల కస్టడీలో ఉన్న ఒక అక్యూజ్డ్కి ఫోన్ ఎలో చేయకూడదు.
అవును.
కానీ పోలీసుల సమక్షంలోనే అతను ఫోన్ మాట్లాడుతూ ఉన్నా కూడా ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏ విషయం గురించి మాట్లాడుతున్నాడు, అసలు ఫోన్ యాక్సెస్ తనకు ఎలా దక్కింది అంటే 100కి 100 పాళ్ళు గుంటూరు పోలీసుల వైపు నుంచి ఒక అన్ఈవెన్ ఫేవరు gorantla madhav దక్కుతా ఉందనేది వాస్తవం. మనం గమనించుకుంటే ఈ విధమైన వ్యవహార శైలి మొన్నటికి మొన్న చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రజెంట్ చేసిన సందర్భంలో తను భారతి గారి గురించి అసభ్య పదజాలంతో ఒక వీడియోలో మాట్లాడాడనేది ఆరోపణ. అటువంటి ఆరోపణ నేపథ్యంలో తనకి ఒక కవర్ మొహానికి తొడిగి, అంటే ఒక ఎక్స్ట్రీమిస్ట్ని హ్యాండిల్ చేసినట్టు, లేదు ఒక సీజన్డ్ అఫెండర్స్ ఉంటారు, దొంగలు, ఇటువంటి వాళ్ళని ఎవరినో అరెస్ట్ చేసినప్పుడు ట్రీట్ చేసినట్టుగా కిరణ్ని ట్రీట్ చేశారు. అదే విధమైన ట్రీట్మెంట్ gorantla madhav విషయంలో ఎందుకు, అంటే ఆ కన్సర్న్ ఎస్పీ గారికి gorantla madhav విషయంలో ఎందుకు ఎక్స్క్యూజ్ చేశారు? మీ అధికారుల విధులకు ఆటంకం కలిగించాడు కదా, మీ వాహనం మీద దాడి చేశాడు కదా, కిరణ్ కన్నా ఇతను ఇంకా ప్రమాదకారి ఏం చెప్పని ఇంకా కఠినంగా వ్యవహరించి ఉండాల్సింది కదా. కానీ ఈ విధానం ఉదాసీనత ప్రదర్శించడం ద్వారా పోలీస్ డిపార్ట్మెంటు తమ బేలతనాన్ని చాటుకున్నారు. సామాన్యుడి విషయంలో, ఒక కార్యకర్త విషయంలో వ్యవహరించేదానికి ఒక మాజీ లోక్సభ సభ్యుడైన మాత్రాన అతనికి అడిషనల్ ప్రివిలేజెస్ ఇవ్వటాన్ని సగటు పౌరుడు జీర్ణించుకోలేకపోతున్నారు. అదే సందర్భంలో gorantla madhav అంతర్యుద్ధాలకు దారితీస్తుంది లాంటి ఊకదంపుడు బెదిరింపులకు పాల్పడటాన్ని కూడా ప్రజలు ఇవాళ హాస్యాస్పదంగా నిన్నటి నుంచి ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇంకా రాలేదే అంతర్యుద్ధం అని చెప్పని మరి అతను అరెస్ట్ చేశారు, ఇవాళ జైలుకి పంపించారు. పంపించినా కూడా మరి అంతర్యుద్ధానికి దారితీయలేదే అని చెప్పని, అంటే రాష్ట్రాన్ని, ప్రభుత్వాన్ని, వ్యవస్థలను కూడా మేము బెదిరించగలము, బెదిరించి మా వ్యవహార శైలిని సమర్థించుకోగలము అనుకునే ఇటువంటి కుహాన నాయకులు. ఎందుకంటే అతనేం సీజన్డ్ పాలిటీషియన్ కాదు, పోలీస్ అధికారిగా అతను ప్రదర్శించిన దుందుడుకు వ్యవహార శైలి కారణంగా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఎంపిక చేయబడి ఒక టెన్యూర్ మాత్రమే అతను ఎంపీగా కొనసాగాడు. రెండోసారి ఇతను డిజర్వ్డ్ పాలిటీషియన్ కాదు అని చెప్పని రియలైజ్ అయిన జగన్మోహన్ రెడ్డి గారే అతని టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టేశారు.
అటువంటప్పుడు తన స్థాయి ఏంటి, తనకి తన నాయకుడి దగ్గర ఉన్న గుర్తింపు గౌరవం ఏంటనేది రిలీజ్ అవ్వని gorantla madhav ఈ విధమైన దుందుడుకు వ్యవహార శైలి ప్రదర్శిస్తున్న నేపథ్యంలో టిట్ ఫర్ టాట్ లాగా కిరణ్ మీద దాడికి ప్రయత్నం చేసిన నేపథ్యంలో కిరణ్తో పాటుగా gorantla madhav కూడా ఇవాళ జైలు వాసానికి తరలించబడటం అనేది సరైన శిక్ష జరిగింది అని చెప్పని ప్రజల వైపు నుంచి కూడా ఆ భావ వ్యక్తీకరణ జరుగుతూ ఉంది.
Right, thank you sir.